అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా 18వ తారీఖు రేపు గొట్టిపాటి కళ్యాణ మండపంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు, అలాగే రాష్ట్ర క్రమశిక్షణా సంఘ చైర్మన్ పాకా సత్యనారాయణ గారు ఇచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానాల గురించి, అలాగే నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారికి దక్కినటువంటి గౌరవం గురించి కూడా చాలా వివరంగా వివరిస్తారు. దాని సందర్భంగా అంబేద్కర్ గారు ఎంత మహానుభావుడో అందరికీ తెలిసిన విషయమే. వారు ప్రపంచ మేధావి. లండన్లో డాక్టరేట్ చదివిన తర్వాత భారతదేశానికి వచ్చి వారు భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి. అలాంటి మహానుభావుడి గురించి మనం ఈరోజు గొప్పగా చెప్పుకోవడం ఎంతో మంచి విషయం అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. అలాగే అంబేద్కర్ గారిని ఎంత అవమానపరిచిందో ఈ యొక్క 40-50 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అంత అవమానపరిచింది. వారిని ఎంతో క్షోభకు గురి చేసింది. వారు పార్లమెంట్ సభ్యునిగా ఎలక్షన్లో నిలబడితే వారి యొక్క పిఏనే వారికి వ్యతిరేకంగా నిలబెట్టి వారిని ఎలక్షన్లో ఓడించాలని కూడా చూసింది ఈ యొక్క దుష్ట కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ గారి గురించి, భారతీయ జనతా పార్టీ గురించి అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అని చెప్పి ఏదేదో గొంతు చించుకుంటుంది. మేము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వారికి పంచతీర్థాలని చెప్పి అంబేద్కర్ గారి పుట్టిన ఊరు కానివ్వండి, వారు చదివినటువంటి లండన్లో చదివినటువంటి అక్కడ చదివినటువంటి ఊర్లో కానీ, వారు చనిపోయిన తర్వాత బాంబేలో వారికి చేసే గౌరవం కానీ మొత్తం పంచతీర్థాలని చెప్పి ఈ యొక్క పంచతీర్థాల్లో భాగంగా ఎంతో గౌరవంగా వారిని అంబేద్కర్ గారిని.
ఈ రోజున భారతదేశంలో జాతీయ స్థాయిలో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్నది. కాంగ్రెస్ పార్టీ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి కూడా మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అనేక విధాలుగా ఇబ్బందులు పాలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక విధంగా ఆయనకి కించపరిచే విధంగా ఆయన్ని అనేక విధాలైనటువంటి బాధలు పెట్టి కనీసం పార్లమెంటులో కూడా ఆయన్ని ప్రవేశించనీయకుండా చేద్దామనే ఆలోచన చేసినటువంటి కాంగ్రెస్ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎస్సీలకి వ్యతిరేకమని, అదేవిధంగా పూర్తి స్థాయి మెజార్టీ వచ్చినట్లయితే రాజ్యాంగాలు మారుస్తుందని ఇటువంటి దుష్ప్రచారంతో తను ప్రిస్టేషన్లో ఉన్నాననే భావం నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఈ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్న ఈ సందర్భంలో భారతీయ జనతా పార్టీ గత 11 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అనేక విధాలుగా మన యొక్క రాజ్యాంగానికి నిర్మాతగా మనం అందరం కూడా గౌరవించుకుంటున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా ఆయన్ని ప్రస్తుతించడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భంలో భాగంగా ఈ సంవత్సరం అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని పక్షోత్సవాలు నిర్వహించాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి అందులో భాగంగా మన గుంటూరు పట్టణంలో.